బాస్, ఈ ఆరుగురి వల్లే Team India దారుణ ఓటమి పాలైంది. Australia లో Team India ఇమేజ్ చాలా చాలా డ్యామేజ్ అయింది. అవును బాస్, సెకండ్ టీ20లో Team India చిత్తుగా ఓడిపోయింది. ఈ ఓటమిని చూస్తే ఏమనిపిస్తుందంటే బాస్, బిగ్ టీమ్స్ని వాళ్ళ దేశంలో ఓడించే సత్తా మన టీంకి అసలు ఉందా అని. చెత్త ప్రదర్శన, చాలా చెత్త ప్రదర్శన చేశారు. బ్యాటింగ్లో క్రీజ్లో నిలబడలేకపోయారు, బౌలింగ్లో వికెట్స్ కూల్చలేకపోయారు, కనీసం పరుగుల వరదకి అడ్డుకట్ట కూడా వేయలేకపోయారు. ఇలా ఆడితే ఇక మనం 2026 T20 world cup ఆశలు ఇప్పటి నుండే వదిలేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు పర్ఫార్మెన్స్ చూస్తే ఈ టీమా T20 world cup గెలిచేది అనిపించక మానదు. ఇక మన టీం ఓడిపోవడానికి ఈ ఆరుగురి చెత్త ప్రదర్శనే కారణం. ఈ ఆరుగురి వల్లే ఈరోజు Team India ఇజ్జత్ మొత్తం పోయింది. ఏ పిచ్లో అయితే మన బ్యాటర్స్ కనీసం 20 ఓవర్స్ కూడా ఆడలేక చేతులెత్తేశారో అదే పిచ్పై ఆసీస్ బ్యాటర్స్ విధ్వంసకర బ్యాటింగ్ చేశారు. మన టీం జస్ట్ 125 పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది. శుభ్మన్ గిల్ ఆడింది టీ20నా లేదా టెస్టా అన్నది తనకే తెలియాలి. 10 బంతుల్లో 5 పరుగులు చేశాడు. మన ఓటమికి గిల్ చెత్త ప్రదర్శనే కారణం. ఇక సంజు శాంసన్ 4 బంతుల్లో రెండే రెండు పరుగులు చేసి అవుట్ అయి మన ఓటమికి కారణమయ్యాడు. ఆ తర్వాత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 4 బంతుల్లో కేవలం ఒక్క పరుగే చేశాడు. ఇక తిలక్ వర్మ గురించి చెప్పనే అవసరం లేదు, డకౌట్ అయి వెనుదిరిగాడు. తన తర్వాత మన ఘోర పరాభవానికి అక్షర్ పటేల్ చెత్త ప్రదర్శన కూడా ఓ కారణం. అక్షర్ 12 బంతుల్లో 7 పరుగులు చేసి అనవసరంగా రన్అట్ అయిపోయాడు. ఇక మన ఓటమికి చివరి కారకుడు శివం దూబే 2 బంతుల్లో 4 రన్స్ మాత్రమే చేసి పెవిలియన్ దారి పట్టాడు. హాబాబాబాబాబా, ఏం బ్యాటింగ్ అసలు! వీళ్ళ అత్యద్భుతమైన బ్యాటింగ్ విన్యాసాలు చూడలేక ఇండియన్ ఫ్యాన్స్ అందరికీ మెంటలెక్కిపోయింది. 5 2 1 0 7 4 0 0. ఏం బ్యాటింగ్ ఇది, ఏం స్కోర్లు ఇవి! ఏదో ఇంటర్నేషనల్ మొబైల్ నెంబర్లా ఉంది వీళ్ళు కొట్టిన రన్స్. అదృష్టం బాగుండి అభిషేక్ అయినా అల్లాడించాడు గాని లేదంటేనా అభిషేక్ 37 బంతుల్లోనే 8 ఫోర్లు 2 సిక్స్ల సహాయంతో 68 రన్స్ దంచి పడేశాడు. కేవలం కేవలం అభిషేక్ వల్లే మనం 100+ స్కోర్ అయినా చెయ్యగలిగాం. లేదంటే గిల్ 5, సంజు 2, సూర్య 1, తిలక్ 0, అక్షర్ 7, దూబే 4, ఇలా మన టాప్ క్లాస్ బ్యాటర్స్ అంతా కలిసి చేసింది కేవలం 19 పరుగులే. పొరపాటున అభిషేక్ 68 రన్స్ కాకుండా మిగతా వాళ్ళలా సింగిల్ డిజిట్కే అవుట్ అయి ఉంటే మన టీం పరిస్థితి ఇంకెలా ఉండేది బాస్? కనీసం 50 పరుగులైనా చేసుండే వాళ్ళం కాదేమో. అభిషేక్కి తోడుగా హర్షిత్ రాణా 35 రన్స్తో కొంత నిలబడితే ఆ మాత్రం స్కోర్ అయినా వచ్చింది. కానీ 126 పరుగుల టార్గెట్ చేదలలో ఆసీస్ బ్యాటర్స్ స్టార్టింగ్లోనే విజృంభించేశారు. 4 ఓవర్స్లోనే 49 రన్స్ బాదేశాక ఇక మ్యాచ్ గెలుస్తామని ఎలా ఆశలు పెట్టుకుంటాం బాస్? అప్పుడే డిసైడ్ అయిపోయింది మనం ఓడిపోతున్నామని. యాక్చువల్గా పిచ్లో కొంచెం బాలర్స్కి హెల్ప్ ఉంది. అలాంటి పిచ్పై మన బ్యాటర్స్ ముందే చేతులెత్తేసి పెవిలియన్కి క్యూ కడితే, అదే పిచ్లో ఆసీస్ బ్యాటర్స్ మాత్రం మన బాలర్స్ని చితక బాదేశారు. 126 లాంటి లో టార్గెట్ని కాపాడుకోవాలంటే స్టార్టింగ్లోనే ఆసీస్ వికెట్స్ కూల్చి ఒత్తిడి పెంచాలి. కానీ మన వాళ్ళు ధారాళంగా పరుగులు సమర్పించుకొని పవర్ ప్లేలోనే మ్యాచ్ని వాళ్ళ చేతిలో పెట్టేశారు. నిజంగా బాస్, ఈరోజు Team India ప్లేయర్స్ చాలా చెత్త ప్రదర్శన చేశారు. ఇటు బ్యాటింగ్లో అటు బౌలింగ్లో వరస్ట్గా ఆడి Team India పరువు తీసేశారు. ఆస్ట్రేలియా లాంటి టీంని ఓడించాలంటే Team India చాలా చాలా శ్రమించాల్సి ఉంటుంది. సరికొత్త ప్రణాళికలు రచించాల్సి ఉంటుంది. లేదంటే మిగతా మ్యాచ్ల్లో కూడా మనకి ఘోర పరాభవాలు తప్పవు. ఇలా ఆడితే ఈ సిరీస్ ఏంటి, నెక్స్ట్ T20 world cup కూడా గెలిచే అవకాశమే లేదు. మరి బాస్, మన Team India ఇక్కడి నుండైనా తమ ఆట తీరును మార్చుకొని నెక్స్ట్ 3 మ్యాచ్లు గెలిచి సిరీస్ని చేజిక్కించుకుంటుందా, లేదంటే ఇలాంటి చెత్త ప్రదర్శనలే చేసి ట్రోఫీని వాళ్ళ చేతిలో పెడుతుందా? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? కామెంట్ చేయండి. ఇక ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.